హాయ్ అండి, welcome to our channel మీ Andhra Adapaduchu. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను చాలా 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 హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటారా, ఎన్నో సంవత్సరాల కల నెరవేరింది. మా పిల్లలిద్దరికీ ఆధార్ కార్డ్స్ వచ్చేసాయి. ఏంటి ఆధార్ కార్డ్ వస్తే అంత సంతోషం అని మీరు అనుకోవచ్చు, బట్ ఈ ఆధార్ కార్డ్స్ కోసం మేమైతే ఎంత స్ట్రగుల్ అయ్యామో వీటిని చేయించడం కోసం. యాక్చువల్గా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అంటే ఆంధ్రాలో మా పిల్లలు పుట్టారు ఇద్దరు. సో అప్పుడు బర్త్ సర్టిఫికెట్స్ కూడా ఉన్నాయి. బట్ ఏంటి ప్రాబ్లమో అర్థం కాలేదండి. అంటే కరోనాకి ముందు ఒక వన్ ఇయర్ ముందు మా పాపని కరోనాకి ముందు జాయిన్ చేసామన్నమాట స్కూల్లో. అండ్ అంటే ఒక టూ ఇయర్స్ ముందు అనుకోండి, కరోనాకి ముందు ఒక టూ ఇయర్స్ ముందు మా పాపని జాయిన్ చేసాము. అండ్ ఆ స్కూల్లో ఏంటంటే వాళ్ళకి ఆధార్ కార్డ్స్ ఏం అడగలేదు. ఇక్కడ మేము Telangana లో ఉంటాం కదా, హైదరాబాద్లో ఉంటాము. సో ఆధార్ కార్డ్స్ ఏం అడగలేదు. అంటే నార్మల్గా అడిగారు కానీ ఇంకా లేవు మ్యామ్ అంటే ఇంకేం అనలేదు. సో నెక్స్ట్ ఇయర్ ఇంకా కరోనా అంటే పాప నర్సరీ అయిపోయినాక ఎల్కేజీకి వచ్చాక ఇంకా కరోనా వచ్చింది. అండ్ మా బాబు కూడా పాపతో పాటు స్కూల్కి వెళ్ళిపోయేవాడు. సో అక్కడ ఇంకా ఆధార్ కార్డ్స్ని పెద్దగా అడగలేదని చెప్పి మేము పట్టించుకోవాలి. బట్ కరోనా తర్వాత నుంచి అండి, ఇంకా కరోనా అయిపోయింది. ఇంకా అప్పుడు మాకు అనిపించింది వేరే పెద్ద స్కూల్కి వెళ్ళినప్పుడు మళ్ళీ ఆధార్ కార్డ్స్ అడుగుతారు కదా, చాలా ఇంపార్టెంట్, చేసుకోకపోతే ఎలా అని చెప్పి ఇంకా అప్పటి నుంచి ఇంకా ట్రై చేస్తూనే ఉన్నామండి. కరోనా అయిపోయినప్పటి నుంచి ఇప్పటికీ Telangana లో తిరుగుతున్నాము, అలాగే ఆంధ్రాలో కూడా తిరుగుతున్నాము. సో మొత్తానికైతే ఈ four years four three three or four years అయిందండి మాకు ఇవి రావడానికి. అంటే ఏదో ఒక ప్రాబ్లం చెప్పేవారు అనమాట. అక్కడ ఫస్ట్ ఏం అడిగారంటే బర్త్ సర్టిఫికేట్ అలాగే పేరెంట్స్ ఆధార్ కార్డ్స్ ఉంటే సరిపోతాయని చెప్పారు. సో ఆ బర్త్ సర్టిఫికేట్స్ని మేము చేయించుకొని వెళ్ళాము. వెళ్తే ఇవి హాస్పిటల్లో ఇచ్చినవి, హాస్పిటల్లో ఇచ్చినవి కాకుండా మున్సిపల్ ఆఫీస్లో ఇస్తారు, అవి తెండి అని చెప్పారు. అలా అని చెప్పి మున్సిపల్ ఆఫీస్కి వెళ్తే వాళ్ళు ఇచ్చారనమాట. అక్కడ అవి తీసుకొని వచ్చాం. బర్త్ సర్టిఫికేట్స్ అయితే ఆంధ్ర నుంచి తీసుకొచ్చాం. బట్ ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఏమో ఇది కాదండి, ఇది హాస్పిటల్లో, Telangana లో ఏమన్నారంటే హాస్పిటల్లో ఇస్తారు, హాస్పిటల్లో ఇచ్చింది కాదు, మున్సిపల్ ఆఫీస్లో ఇస్తారు, స్టాంప్ ఉంటుందని చెప్పారనమాట. లేదంటే మీ ఊరు సచివాలయంలో ఇస్తారు, అది తీసుకురండి అని చెప్పారు. సరే అని ఇంకా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాము. ఆ సచివాలయం దగ్గర తీసుకున్నాం. తీసుకుంటే అప్పుడు వాళ్ళు తెలుగులో ఇచ్చారనమాట. మాకు పాప బర్త్ సర్టిఫికేట్ అనేది తెలుగులో ఇచ్చారు. తెలుగులో ఇస్తే అది కూడా ప్రాబ్లం అని చెప్పి ఇంకా ఇక్కడ ఏం చేశారంటే తెలుగులో ఉంది ఇది, ఇంగ్లీష్లో మార్చుకొని రండి అని చెప్పారు. ఇంగ్లీష్లో మార్చామన్నమాట సచివాలయంలో. అప్పుడు ఇది కాదు, మున్సిపల్ ఆఫీస్లో ఒకటి ఇస్తారు, స్టాంప్ వేసి ఇస్తారు, అది తీసుకురండి అన్నారు. అప్పుడు మళ్ళీ మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ నుంచి కూడా తీసుకొచ్చాం. మళ్ళీ ఆ మున్సిపల్ ఆఫీస్ నుంచి తెచ్చిన దాని మీద మళ్ళీ గ్రామ సచివాలయం స్టాంప్ ఉండాలని చెప్పి ముందు చెప్పాల చెప్పారనమాట. సో అప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆ స్టాంప్ వేయించుకొని అన్ని చేసుకొని తెచ్చాక లాస్ట్కి ఏమన్నారంటే పిల్లలకి ఫైవ్ ఇయర్స్ దాటిపోయాయి కదా, ఇంకా ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్ అయినా ఇంకేదైనా సరే గుర్తింపు కార్డు ఉండాలి, ఆధార్ కార్డు కావాలంటే అన్నారు. అప్పుడు మళ్ళీ మేము హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ చేయించిన వాళ్ళందరినీ మా ఫ్రెండ్స్ని, అంటే మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలకి చేయించుంటారు కదా పిల్లలు పుట్టాక, సో వాళ్ళకి అడిగితే ఏం అవసరం లేదు, వాళ్ళని అడిగాను. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే ఏం అవసరం లేదు, నార్మల్గా మన Aadhaar cards mother father Aadhaar cards ఉండి మదర్ ఫాదర్ ఎవరో ఒకరున్నా సరిపోతుంది, అయిపోద్ది, లేదు ఇద్దరు ఉన్నా ఎవరో ఒకరు ఉంటే అయిపోద్ది అని చెప్పారు.
ఇంకా ఈసారి అయితే ఇంకా మండల ఆఫీస్కి వెళ్ళాము. మండల ఆఫీస్ దగ్గర ఉంటుంది కదా ఒకటి మీ సేవ, అక్కడికి వెళ్ళాము, అక్కడ అవుతుంది అని చెప్పి. అక్కడ ఏమన్నారంటే ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళకి మాకు అవ్వదు, మా దగ్గర అవ్వదని చెప్పేశారు. అవ్వదని చెప్తే ఇంకేం చేయాలో తెలియలేదండి. ఎక్కడ శ్రీకాకుళంలో వెళ్ళినా అవ్వలేదు, ఇంకా శ్రీకాకుళం పక్క పక్కన ఏరియాస్లో వెళ్ళినా అవ్వలేదు. అప్పుడు ఇంకా లాస్ట్కి అయితే నేనైతే ఇంక హోప్స్ వదిలేసాను అనమాట, ఈసారి కూడా అయినట్లు లేదని. బట్ ఫైనల్గా అయితే అంటే వాళ్ళు ఏమని చెప్పారంటే ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళకి గవర్నమెంట్ అండర్లో అవుతుంది, మాకైతే పర్మిషన్ ఇవ్వలేదని చెప్పారనమాట. మళ్ళీ ప్రైవేట్ సెక్టర్లోకి వస్తుంది సో అని పర్మిషన్ ఇవ్వలేదు, ఇవ్వకపోతే మాకు పర్మిషన్ ఇవ్వలేదని చెప్పారు. మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి చేయించండి అన్నారు. ఆ పోస్ట్ ఆఫీస్ ఏమో మేము వెళ్ళిన రోజు హాలిడే ఇచ్చారనమాట. సో ఇంకా ఆ రోజు మేము బ్యాక్ వచ్చేసాం ఇంటికి. తర్వాత మళ్ళీ మా ఆయన Telangana లో ఇక్కడ మళ్ళీ వెళ్ళారనమాట. వెళ్ళి అసలు ఏంటి ఏం కావాలి అని చెప్పి కరెక్ట్గా నెట్లో కూడా చెక్ చేసి ఇంకా మళ్ళీ వెళ్తే క్యాస్ట్ ఏం అవసరం లేదు, ఎవరిదో ఒకటి గెస్టెడ్ సైన్ ఉంటే సరిపోతుంది అని చెప్పారనమాట. అలా అని చెప్పి మళ్ళీ నేను ఆ గెస్టెడ్ సైన్ కోసం ఆ ఫామ్ ఉంటుంది కదా, ఆ ఫామ్ని మళ్ళీ మీ సేవకి వెళ్ళి తెచ్చుకుని ఆ ఫామ్ మీద ఎవరైనా తెలిసిన వాళ్ళ చేత సైన్ చేయించాలి అని అంటే మా తమ్ముడికి తెలిసిన వాళ్ళ చేత చేయించాము. చేయించాక మళ్ళీ మా ఆయనేమో మళ్ళీ ఫోన్ చేసి అదేం అవసరం లేదంట, జస్ట్ క్యాస్ట్ ఉంటే సరిపోతుందంట అని చెప్పారనమాట. ఆ క్యాస్ట్ కూడా ఫైనల్గా ఏంటి అంటే అవేం అవసరం లేదని చెప్పి మళ్ళీ ఏంటో అండి లాస్ట్కి అయితే ఫైనల్గా ఆ సైన్స్ కూడా చేయించాం. కానీ ఇక్కడికి వచ్చాక మళ్ళీ అవి అవసరం లేదనేసారు. మళ్ళీ చేయి నార్మల్గా చేశారనమాట. అమ్మా చెప్తే చెప్తే నాకు తలనొప్పి వచ్చింది, విన్నోళ్ళకి ఎలా ఉంటుందో కానీ. మొత్తానికి ఏంటంటే ఈ గవర్నమెంట్ ఆఫీసులో వర్క్స్ ఎలా ఉంటాయంటే వాళ్ళకి ఎలా చూస్తారంటే ఇది మా బాధ్యత అని అనుకోరు. అంటే అందరి గురించి చెప్పట్లే, బట్ కొంతమంది ఉంటారండి బాధ్యత అనుకోరు. బ్యాంక్స్కి వెళ్ళినా కానీ ఇరిటేట్ అయిపోతారనమాట. సో బ్యాంకుకి ఒకసారి వెళ్ళాను. వెళ్తే ఆ రోజు ఏమైందంటే నేను ఒక ఆయన దగ్గరికి వెళ్ళాను ఒక డౌట్ అని చెప్పి, ఆయనేమో ఏదో చెప్పేసి పక్కన ఆయన దగ్గరికి వెళ్ళామని చెప్పారు. సరే అని పక్కన ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయనేమో కొద్దిసేపు ఆయన పాపం బిజీగా ఉన్నారనమాట. బిజీగా ఉండి ఆయన దగ్గరికి వెళ్ళమ్మా అని చెప్పారు. సో అలా అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళి, అంటే ఫస్ట్ ఆయన దగ్గరికి వెళ్ళి వెయిట్ చేస్తున్నాను. ఆయన పని అయిపోయినాక ఆయన పని అయిపోయినాక మళ్ళీ ఆయన ఏదో లెగిసి వేరే చోటుకి వెళ్ళిపోయారు అనమాట. అప్పుడు నేను ఆయన వెనకాల వెళ్తే నేను ఎక్కడికి వెళ్తే అక్కడికే వస్తావు ఏంటమ్మా, నేనే ఉన్నానా ఇక్కడ జాబ్ చేస్తున్నాను, ఇంకెవరు జాబ్ చేయట్లేదా, ఆయన దగ్గరికి వెళ్ళు అని గసిరేశారనమాట. ఇంకేం చేస్తాం అక్కడ, ఏంటంటే అవసరం మంది, ఇంకా వాళ్ళకి నచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఆ రోజు కూడా అలానే అసలు చాలా చిరాకు వచ్చిందండి. అసలు వాళ్ళకి ప్రభుత్వం శాలరీ ఇచ్చేది దేనికి చెప్పండి? ఒకవేళ మనకి ఏదైనా అర్థమవ్వకపోతే అర్థమైనట్లు చెప్పడానికే కదా. బట్ కొంతమంది ఉంటారు పాపం చాలా ఏమంటారు సహనం సహనం అంటే వాళ్ళకి ఎంత వర్క్ ఉన్నా కానీ సహనం వహిస్తారు. బట్ కొంతమంది అయితే చిరాకు పడిపోతారు, ఇరిటేట్ అయిపోతారు. సో అలాంటి వాళ్ళు ఉంటే మాత్రం గొప్ప కోపం వస్తుందండి. ఫైనల్గా అయితే ఆధార్ కార్డ్స్ వచ్చేసాయి మా పాపకి అండ్ మా బాబుకి. ఖచ్చితంగా ఆధార్ కార్డ్స్ వీలున్నంత వరకు వేగం చేయించుకోండి. మళ్ళీ ఫైవ్ ఇయర్స్ దాటాయి అనుకోండి, అంటే ఒకే స్టేట్ అయితే మళ్ళీ ప్రాబ్లం రాకపోవచ్చు, రెండు స్టేట్స్లో తిరుగుతూ ఉంటే ఏంటంటే ఇలాంటి ప్రాబ్లమ్సే వస్తాయి అన్నమాట. మెయిన్ ఏంటంటే ఈ గవర్నమెంట్ ఆఫీసర్స్ దగ్గర మనం బలైపోవాల్సి వస్తుంది. ఏముండదండి ఫైనల్గా, ఏంటి తెలుసా, ఏం తీసుకోలే, లాస్ట్కి మళ్ళీ ఓన్లీ ఆధార్ కార్డ్స్ పట్టుకుని, అంటే పేరెంట్స్ ఆధార్ కార్డ్స్ పట్టుకుని మళ్ళీ చేస్తారు. ఇంకా నా ఆధార్ కార్డ్ కూడా తీసుకెళ్ళలేదు ఇంకా ఆ రోజు మా ఆయన అయితే. సో అలా చేశారనమాట. ఫైనల్గా అయితే త్రీ ఫోర్ ఇయర్స్ పోరాటం తర్వాత మా ఆధార్ కార్డ్స్ మాకు వచ్చేసాయి.
సో చాలా హ్యాపీ. అంటే నెక్స్ట్ ఎందుకు ఇంత హ్యాపీ అంటే నెక్స్ట్ వేరే స్కూల్కి ఎక్కడికైనా మార్చాలన్నా అక్కడ ఒకవేళ మ్యాండేటరీ అన్నారు అనుకోండి, పక్కాగా ఉండాలంటే అప్పుడు ఏం చేస్తాం చెప్పండి. అందుకనమాట ఈ హ్యాపీనెస్. మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, అప్పుడే నా వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయి. Bye bye.